అని చెప్పి మీరేదన్నా రుజువు చేస్తే మరో 100 సంవత్సరాలకు ఛాలెంజ్ చేసి చెప్తున్నా, పురుషోత్తపట్నం గ్రామం తీసేసి మీ పేరు కూడా పెడతారు పురుషోత్తపట్నం గ్రామ ప్రజలు, మీరు నిజంగా ప్రూవ్ చేస్తే. ఈరోజు కుటుంబాల గురించి మాట్లాడుతుంది విడదల రజని గారు. ప్రత్తిపాటి పుల్లారావు గారి కుమారుడు రాజకీయాలకు ఏమన్నా సంబంధం ఉందా? అక్రమంగా శరత్ బాబుని అరెస్ట్ చేసింది మీ వైఎస్ఆర్సీపీ గవర్నమెంట్ కాదా? అందులో నీ హస్తం లేదా? పోనీ ఏమన్నా రుజువు చేశారా? సచ్చిలుడుగా మళ్ళీ బయటకు వచ్చాడు. ఈరోజు ఎవరన్నా మీ కుటుంబం మీద, మీ మీద మీరు హెరాస్మెంట్ చేసింది నిజం కాదా? పిల్లికోటిని సోషల్ మీడియాలో పోస్టులు పెడితే సూర్యనారాయణ ఎస్ఐ సిఐ తను స్టేషన్లో లాకప్లో కొడుతూ మీకు లైవ్ పెట్టలేదా? ఆ బాధలు పడ్డ కోటిని అడగండి చెప్తాడు. ఈరోజు కనీసం ప్రెస్ మీట్లో వాడెవడో నా మీద కేసు పెట్టాడు, వాడెవడో కేసు పెట్టాడు, నేను బీసీ మహిళని మాట్లాడుతున్నావు కదా, ఒక దళితుడు పిల్లి కోటిని వాడు వీడు అంటాం నీ వివేకానికి వదిలేస్తున్నాం మేము. ప్రతి గ్రామంలో మేము కేసులు పెట్టామంటున్నాం, ప్రతి గ్రామంలో నిజంగా పెట్టాలి. ఇప్పుడు లాస్ట్ 5 ఇయర్స్లో వైఎస్ఆర్సీపీ గవర్నమెంట్లో ప్రతి గ్రామంలో విడదల రజని చేసినటువంటి అక్రమాలు ఇప్పుడు మండల పార్టీ ప్రెసిడెంట్లు కావచ్చు, టౌన్ పార్టీ ప్రెసిడెంట్ సెక్రటరీలు మేము పని కట్టుకొని ఇప్పుడు మీరు గతంలో చేసిన అక్రమాలన్నీ బయటకు తీస్తాం. గ్రామ గ్రామాన వైఎస్ఆర్సీపీ పార్టీ నాయకులు ఎవరైతే గతంలో అక్రమాలు చేశారో వాళ్ళందరినీ కూడా ఖచ్చితంగా జైళ్ళకు పంపిస్తాం. ఎందుకంటే లైవ్
అందరికీ నమస్కారము. ఈరోజు మాజీ మంత్రివర్యులు విడదల రజని గారు ఒక ప్రెస్ మీట్ పెట్టారు. ఏంటంటే, నేను ఒక బీసీ మహిళనని 2019లో 2014 నుంచి 19 దాకా ఈరు విడదల రజని గారు అదే ఒక కుటుంబంలో ఉన్న సభ్యులందరూ టీడీపీలో ఉన్నారు. టీడీపీలో చంద్రబాబు గారిని, అయ్యా నేను హైటెక్ సిటీలో వేసిన ఒక మొక్కని, అభివృద్ధి అంటే తెలుగుదేశం అని చెప్పుకొని వచ్చేసి 2019లో ఆ మొక్కని కొమ్మలు నరికి వైసీపీలోకి వెళ్ళావు. అక్కడ సిలరూపేటలో ఒక ఎమ్మెల్యేగా నిలబడేసి ఒక బీసీ మహిళని చెప్పుకొని 2019లో గెలిచావు. గెలిచిన తర్వాత 2019 నుంచి బీసీలు నీ ఆఫీస్కి వస్తే నీ పిఏలు దూరపల్లకులాగా నిలబడేసి కనీసం బీసీలని కనీసం పట్టించుకోకుండా బయటికి పంపించారు. అదేవిధంగా ఇంకో మాట అన్నావు, ఏమంటే ప్రత్తిపాటి పుల్లారావు గారు అవినీతిపరుడని. నీ అవినీతి మా ఎడ్లపాడు మండలంలో ఏ విధంగా జరిగిందో నేను ఒకసారి తెలియజేస్తాను. ఒకటి, ప్రత్తిపాటి పుల్లారావు గారు కొండవీటి కోటని దాదాపు 100 కోట్ల 20 లక్షలతో, సారీ, 100 కోట్ల 20 లక్షలతో అభివృద్ధి చేస్తే కనీసం 3 కోట్ల రోడ్డుని వేపిస్తానికి అక్కడున్న కాంట్రాక్టర్ని బెదిరించేసి నువ్వు కోటి రూపాయలు ఇస్తానని చెప్పేసి 5 సంవత్సరాలు ఆ రోడ్డు సిరిమావుల నుంచి తిరంగపురం రోడ్డు కూడా వేయకుండా ఆపించిన ఘనత నీదే. అదేవిధంగా కొండవీటిలో నీ యొక్క వైసీపీ నాయకుడు ప్రెసిడెంటు జాకిర్ హుస్సేన్ కూడా నిన్ను గడప గడప ప్రోగ్రానికి ఈ రోడ్డు వేస్తేనే నేను రాణిస్తానని చెప్పేసి ఆపాడు. నీ కార్యకర్తే. అదేవిధంగా మా మండలంలో స్టోన్ కషల మీద, ఎందుకంటే వంకాయలపేట పంచాయతీలో మైనింగ్ నడుస్తూ ఉంటుంది, స్టోన్ కషలన్నీ నీ యొక్క అనుచరులు ఆపి లంచాలు ఇస్తానని చెప్పేసి బెదిరించేసి కక్షలు ఆపారు. అదేవిధంగా ఇలా వినకపోతే జిల్లా ఆఫీసర్లందరూ పంపించేసేసి ఆ కోరీలన్నీ ఆపించేసి వారి దగ్గర స్టోన్ కషల దగ్గర దాదాపు 3 కోట్ల అమౌంట్ని నీ మరిదైన విడదల గోపి తీసుకున్నారు. అది కూడా సాక్ష్యాలతో నిరూపించారు. అవినీతి పరులు రజనీయ, ప్రత్తిపాటి పుల్లారావు గారా? మీరు 7 సంవత్సరాల రాజకీయ అనుభవం అని చెప్పి అన్నారు. 7 సంవత్సరాలు 2019లో గెలిచిన తర్వాత పేటలో ఒక్కరోజన్నా నివాసం ఉన్నారా? సజ్జలు రాగులు మూటను కట్టుకొని గుంటూరు విజయవాడ కాపురం పెట్టుకొని ఉండవు. నిన్ను గెలిపించిన బీసీలు కానీ పేటలు.
నమస్కారం. ఈరోజు చిలకలూరుపేట వైఎస్ఆర్సిపి మాజీ ఎమ్మెల్యే అయిన మాజీ మంత్రి విడదల రజనీ గారు ఒక ప్రెస్ మీట్ పెట్టి తెలుగుదేశం పార్టీ నాయకులు మా పుల్లారావు గారి మీద కొన్ని విమర్శలు చేయటం జరిగింది. దానికి సమాధానంగా, అమ్మా, ఉసరవెల్లిలాగా రోజుకు ఒక రంగు వేసుకొని మాయ మాటలు చెప్పి 2017లో మహానాడులో చంద్రబాబు గారి సమక్షంలో నేను ఒక సైబరాబాద్ మొక్క, జగన్ ఒక రాక్షసుడని చెప్పిన మాయ మాటలు చెప్పింది నువ్వు కాదా రజనీ? ఆ మాయ మాటలు చెప్పిన 6 నెలలకే చంద్రబాబు నాయుడు గారిని మోసగించి ఇంకొక రంగు మార్చుకొని జగన్ దగ్గరికి వెళ్ళి మాయ మాటలు చెప్పి టిక్కెట్ తెచ్చుకుంది నువ్వు కాదా? అదే రజని చిలకలూరుపేట వచ్చి నాన్న నాన్న అని పరిచయం చేసుకొని నాన్నకే పంగనామాలు పెట్టింది నువ్వు కాదా? సిగ్గుండాలమ్మా ఇంకా నువ్వు మాట్లాడటానికి, పుల్లారావు గారిని మాట్లాడటానికి. నీ మామ పుల్లారావు గారింటికి రోజు వచ్చి రోజు ఒక శాలువ కప్పి సాష్టాంగ నమస్కారం చేసింది మర్చిపోయారా? పుల్లారావు గారినే మోసం చేసి బయటికి పోయి గెలిచి బీసీ కార్డుని పెట్టుకొని చిలకలూరుపేట ప్రజల్ని మోసం చేసి గెలిచి చిలకలూరుపేట ప్రజల్ని మోసగించి గుంటూరు పారిపోయింది నువ్వు కాదా తల్లి? మళ్ళీ ఏ ముఖం పెట్టుకొని వచ్చి నువ్వు ప్రెస్ మీట్ పెట్టావు? 7 నెలలైంది గవర్నమెంట్ వచ్చి. ఏ గ్రామంలో అయినా నువ్వు మాట్లాడితే కేసులు పెట్టారన్నావు. ఏ గ్రామ నాయకుడిని, వైసీపీ నాయకుడిని పిలిచి నా మీద కేసు పెట్టారు పత్తిపాటి పుల్లారావు గారిని నిరూపిస్తే అలే శక్తి నీకుంటే నువ్వు ఒక్క గ్రామంలో ఒక వైసీపీ నాయకుడిని తీసుకొచ్చి మా మీద కేసు పెట్టించారని చెప్పు. తీరా నీ దగ్గరికి వచ్చేళ్ళకే నాయకులు అందరూ గుర్తొచ్చారా? 7 నెలల నుంచి ఎక్కడ దాక్కున్నావమ్మా? సిగ్గుండాలమ్మా నీకు కొంచెమన్నా కొంచెమన్నా. నువ్వు 5 సంవత్సరాల పాలనలో ఏం చేసావు తల్లి? ఎంతమంది మీద టీడీపీ కార్యకర్తల మీద కేసులు పెట్టించావు? నీ మరిది తాగి గుడ్డలిప్పుకొని శివరాత్రిలో తిరిగితే మేము ప్రశ్నిస్తే మా గ్రామాలు 3 గ్రామాల ప్రజల మీద, నా పిల్లల మీద నువ్వు 307 కేసు కట్టించి మర్చిపోయావా తల్లి? సిగ్గు లేకుండా ఇప్పుడు మళ్ళీ కేసులు పెట్టించావని మాట్లాడుతున్నావే, ఏ ముఖం పెట్టుకొని మాట్లాడుతున్నావు? కేసులు పెట్టించినట్టయితే ఈ 7 నెలల్లో ఏ గ్రామంలో అయినా సరే ఒక వైసీపీ నాయకుడు తిరిగేవాడే కాదు, గుర్తుపెట్టుకో. అనవసరంగా నీ